ప్రజారామూర్వాధ్యా ప్రవర్తతే ము దూల కర్తవ్యం దైవ అవును స్నానం చెప్పానమ్మా పద్మావతమ్మా పాలు పాలు త్వరగా రామ్మా అసలే పొద్దుకి పోయింది ఇంకా చాలా ఇళ్ళకి వెళ్ళాలి అయ్యో పిలవమంటాడు లేవడు ఎందుకు చెవి కోసం మేకలు అలా అరుస్తున్నావు నా పేరు వీధంతా వినాలా వీధంతా వినపడుతుంది కానీ కానీ అదే ఏమీ లేదమ్మా అంతసేపరిస్ అయితే ఇంకా లేవడు పేపర్ పట్టుకురారా ఇది వచ్చేను అచ్చిన ఆం పోత లాగా ఉన్నావు తిన పద్మా ఇన్స్టి టైం అవుతోంది ఇంకా బయలుదేరేమిటి అప్పుడే తొమ్మిది అయింది నాకు ఒడ్డించి బయలుదేరాలి కదా త్వరగా కానీ రెడీయా ఏంటి బాబు ఈ రోజు త్వరగా బయలుదేరుతున్నావు అదే నాకు తెలుసు అయ్యో ఇంకా రెడీ అవ్వలేదు అయినంత వరకే పెట్టండి నాకు అవుతుంది ఇడ్లీ పొయ్యి మీదే ఉంది పూరి ఇదిగో ఇంకా ముద్దగానే ఉంది సాంబార్ మాత్రం రెడీ ఆ ఇవ్వండి సాంబార్ అద్దుకుని తినేస్తాను అదేమిటి బాబు ఇంతతో పాటు తిండి కూడా డబ్బులు చూసుకునే పర్వాలేదండి నాన్న వెళస్తాను మీకెవరో బుద్ధిందా ఆడపిల్ కొడతాను సాయంకాలం వచ్చి మీ సంగతి చూస్తాను రిక్షా హైదరాబాద్ వస్తావా బాడీ గార్డ్ పని ఇంకెంత కాలం గురు నువ్వు ధైర్యం చేయకపోతే వేరే ఎవరైనా తండ్రికి పోతారు ఆ తర్వాత నువ్వు బాడీ గారి పని చేయాలి ఆ జంటకే చూతూ ఐ డోంట్ వాంట్ ఎనీ ఎక్స్ప్లెనేషన్స్ చూడు మిస్టర్ వెంకటేష్ ఇవాళ అర్ధరాత్రి అయినా సరే పని పూర్తి చేసిన తర్వాత వెళ్ళాలి కావాలంటే ఓటీ తీసుకో ఐఎమ్ సారీ సార్ కావాలంటే భోజనం చేస్తాను ఫైవ్ ఓ క్లాక్ నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి సార్ యు నో సంథింగ్ లేబర్ యూనియన్ యాక్ట్ లో మేనేజ్మెంట్ గురి నువ్వు లేబర్ వి కాదు మేనేజ్మెంట్ అంతకన్నా కాదు ఊరికే టెంపరీ చూతో నే తలుచుకుంటే నీ సీటుని అవతారం చేయిస్తాను చూతో నన్నే నాలుగు గంటలకు ఫోన్ వస్తుంది అమ్మా బాబు ఉన్నారా ఉన్నారు బా అమ్మ పోయింది నాలుగు గంటలకు మళ్ళీ పోద్ది హలో ఎవరు మిస్టర్ వెంకటేష్ నీకు ఫోను హలో హలో నేనే గురువా హలో గట్టిగా మాట్లాడండి వినిపిస్తా లేదు బామకి సీరియస్ సార్ బామకి సీరియస్ అట ముసల్ దా తుతు అం తొందర పోదలే ఆ డాక్టర్ రమట్టునరా రెండు రోజులు ఆపమను ఆదివారం వెళ్ళొచ్చు ఇక్కడ మా మానేత్ర పర్మిషన్ ఇవ్వట్లేదు ఆ తుతు గాడికి ఫోన్ ఇవ్వు సార్ డాక్టర్ మీతో మాట్లాడతాట రాతవే మాట్లాడతాడే హలో ఏరా వెతవా ఒక జీవి పోతూ ఉంటే మనవణ్ణి చూడటానికి వెళ్ళనివ్వవు కదు నీ పేరు పద్మనాభం కదు నా పేరు నీకు తెలుసు నీ లైఫ్ హిస్టరీ నాకు తెలుసు నీకు ఎయిడ్స్ ఉన్న సంగతి కూడా నాకు తెలుసు అవును ఎయిడ్స్ ఉన్న వాళ్ళంతా అప్పుడప్పుడు తూత్తు అని ఊస్తూ ఉంటారు అలాగా ఇది మీకు ఎయిడ్స్ ఆ ఎయిడ్స్ కాదయా గవర్నమెంట్ ఎయిడ్స్ నాకేదో డౌట్ గానే ఉంది సార్ ఇదిగో అదంతా నీకెందుకని నువ్వు వెళ్ళి మీ బామ్మని పైకి పంపించి ఏర్పాటు చేసుకో వెళ్ళవద్దు సరే గమ పదని హాయ్ టీచర్ నాకు సంగీతం నేర్పుతావా సైకిల్ కి లైసెన్స్ ఉందా సైకిల్ కి ఎందుకండి లైసెన్స్ సరే నీకైనా ఉందా దేనికి కారణం లేకుండా దేనికి చెప్తారా కల్పులో వారొస్తే పెట్రోల్ రేట్ పెరుగుతుంది ఇక్కడ ఎందుకు తోటకూరు రేటు పెరుగుతుంది నన్ను అడిగితే నాయకేం తెలుసాయా తిరుపతి లడ్డు ఢిల్లీలో దొరుకుతుందిరా అలాగా కలకత్తా రచకుల్లో ఎందుకని ఇక్కడ దొరకదు డబ్బింగ్ సినిమా ఇక్కడ వంద రోజులు ఆడుతుంది అదే తెలుగులో తీస్తే ఎందుకు రాడదావు సరే ఏ చేతితో కూడదావు రెండు చేతులతో కూడదాం అమ్మో నువ్వెందుకు నాకు అర్థమైంది ఇక సత్యనాయ జన్మలో ఈ వీధిలో రావుడు సభాష్ వెంకటేష్ నాకు వీధిలో ఉన్న ప్రాబ్లమ్ ఇంట్లో కూడా తెచ్చి పెడతారా ఏమండి ఏమిటండి అది లేదు అదే ఈ గది వాడకుండా ఖాళీగా ఉంది నీలా మంచి వాళ్ళు ఎవరైనా వస్తే ఇద్దామని కళ్ళెదుర్గా ఈడొచ్చిన పిల్లలు పెట్టుకుని భార్య గురించి చెప్తున్నాను నేను ఆమెతో మాట్లాడతాను కవుగలించుకుంటాను ఇది మీకు తప్పగా అనిపిస్తుందా అనిపించదు ఇదే మాత్రం గురుతుంది ఈ కాలం కురాలని నమ్మకండి మీరు ఒకసారి వస్తారా సారా సరే మీ ఆవిడ ఇవ్వనో చూసి మీరు ఆవిడ బయటికి వెళ్ళినప్పుడు అందరూ తండ్రి ఖాళీగా ఉందని చెప్పారు పైకి రండి మంచి ఏరియా అండి పక్కనే గుడి ఉంది రోజు దేవుడి దర్శనం చేసుకోవచ్చు మేము వచ్చింది ఆ అమ్మాయి దర్శనం కోసం సార్ అర్థమైంది ఎంజాయ్ యువర్ హౌస్ వండర్ ఎలాంటి వాడండి నైస్ వెరీ నైస్ లేడీ రే లేడీ అంటే అవి మంచిదే కానీ ఆ ఇంట్లో పని మనిషి ఉన్నాడు అతను ఇప్పుడు డామ్ ఢూమ్ అంటూ మొగుడులో ప్రవర్తిస్తాడు డోంట్ వరీ సార్ అతను మీ కేర్ చేయం గుడ్ వెరీ గుడ్ నమస్కారం అమ్మా మీరు పనోడ అనుకుంటా వీడితో మనకు పని ఏంట్రా నమస్కారం మేడం మీకు ఎంత అద్దె కావాలన్నా ఇస్తాం నేను అడుగుతుంటే ఆవిడతో మాట్లాడతారేమయ్యా నోరు మూసుకుని తోట పంచుడు మహాలక్ష్మి లాంటి మీకు ఎంత అడ్వాన్స్ అయినా ఇస్తాం ఒరేయ్ నాకెళ్ళ ముందు ఇలా మాట్లాడుతున్నారంటే రూపాయి ఇచ్చి టీ చెప్పరా దామ్మా మేడం మేము ముందు రైల్వే కాలనీలో ఉండేవాళ్ళం ఆ ఇంటి ఓనర్ కి పది సంవత్సరాలుగా పిల్లలు లేరు వాళ్ళ అదృష్టం బాగుండి మేమెళ్ళిన ఒక్క సంవత్సరంలోనే ఒక బాబు కవల పిల్లలు పుట్టారు చెక్కర్ ఎప్పుడు అడిగినా స్టాక్ లేదు స్టాక్ లేదు అని చెప్పడం తప్ప వేరే సమాధానమే రాదా బిజినెస్ లో మాట మార్చకూడదమ్మా అది వ్యాపారానికే మంచిది కాదు చెక్కర్ లేదా లోపల కూర్చొని చెప్పడం కంటే కొట్టు ముసి బయట కూర్చొని జీతం తీసుకో మేము అనవసరంగా క్యూలో చూడండి దేనికి తెలుసుకున్నావుగా దయచే వెళ్ళ నెక్స్ట్ కెమెరా కొత్తదా బాబు ఫిల్మ్ లేదండి అదే కావాలి మీ షాప్ లో చెక్కర్లేదు కదా షాక్ బోర్ చూసుకో షాప్ నెంబర్ అండి స్మైల్ ప్లీజ్ థ్యాంక్ యూ పత్రికా విలేకరా రాసుకో రేపు పేపర్ లో చూసుకుంటాను ట్రాయిక్ సీల్ ఉందా స్మైల్ ప్లీజ్ థ్యాంక్ యూ స్టాక్ రూమా అక్కడే లేదు అసలు ఎవరెలు డిపార్ట్మెంట్ ఆఫ్ సివిల్ సప్లైస్ అండ్ న్యాచురల్ గ్యాస్ కంపెనీ లాక్ ఉందా దేనికి సీలు వెయ్యడానికి ఇదిగోండి చక్కెర వస్తాను బాబు కాఫీ తాగి వెళ్ళకూడదు మీ అమ్మాయి స్వయంగా పిలిచి తన చేతితో ఇచ్చినప్పుడు తాగుతాను అమ్మ ఇవన్నీ కొని నేను అడిగానా ఏదో ఒక వంక పెట్టుకుని మా ఇంటికి అది కాదు నీకు నాకు ఎవరి సానుభూతి అవసరం లేదు ఎవ్వరి సహాయం అక్కర్లేదు ఎవర ఇంకా ఆఫీసులోనే ఉన్నావు ఇవాడు ఎవరిని పైకి పంపించలేదా త్వరగా విలే లాభం సార్ మన విలువ ఎవరికి తెలుస్తుంది ఎవరో అమ్మాయి చెప్పుచ్చు కొట్టుంటుంది లేకపోతే వీడు ఆఫీస్ లో ఐదు గంటలు తర్వాత కూడా ఉండటమా